మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులకు అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనం ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనం ఈ ద్వాదశ రాసుల వారికి కూడా నవగ్రహ సంచారాలను అనుసరించి మనం ఈ శుభాశుభ ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకోబోయే ముందర అంటే వీళ్ళు ఈ ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి విషయాలు చేపట్టాలి, వివాహ విషయాల్లో కానీ, గృహప్రవేశము, సంతానము, ఉద్యోగము, విద్య, వ్యాపారము, ఆరోగ్యము, ఇలా అన్ని రకాల విషయాల మీద కూడా మనకి ఒక అవగాహన అనేది తెచ్చుకుందుకు మనం ఈ ఉగాది సంవత్సర పంచాంగ శ్రవణం అనేది ఈ మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ పం ఈ యొక్క మన ఈ ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఇక్కడ అన్ని గ్రహాల గురించి మనం చర్చించుకోవడం అనేది ఉండదు. ముఖ్యంగా సంవత్సరం అంటే ఒకే రాశిలో ఎక్కువ కాలం సంచరించే గ్రహాలు ఏముంటాయో వాటిని మనం బేసిక్గా చేసుకుని ఈ సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే మనకి ఈ నవగ్రహాల్లో కూడా నెలకొకసారి మారిపోయే, అంటే ఇరవై ఏడు రోజులకి, నలభై ఐదు రోజులకి, నెలకొకసారి, రెండున్నర రోజులకు ఒకసారి ఇలా మారిపోయే గ్రహాలు ఎలా ఉన్నాయో, సంచరించే గ్రహాలు మార్పు ఒక రాశి నుంచి ఒక రాశికి సంచరించే గ్రహాలు ఎలా ఉన్నాయో, అలాగే నిర్దిష్ట అంటే మనకు ఒక ఒక సంవత్సర కాలం పాటు కానీ సంవత్సరం కన్నా ఎక్కువ కాలం ఉన్న గ్రహాలు కూడా ఇక్కడ ఒకే రాశిలో ఉండే గ్రహాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మనకి గురువు ఒక సంవత్సరం అంతా కూడా ఒకే రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు ఒకే రాశిలో రెండున్నర సంవత్సరాలు సంచారం చేస్తాడు. రాహుకేతువులు ఒకే రాశిలో పద్దెనిమిది నెలలు సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉగాది ఫలితాలు అనేవి ముఖ్యంగా దేశ గోచారానికి సంబంధించినవి, అలాగే ఇటు దేశ గోచారంతో పాటుగా మన యొక్క జన్మ జాతకాలు అంటే గోచార రీత్యా మనం చెప్పుకునే ఫలితాలు. ఈ ఫలితాలు కూడా బేసిక్గా ఈ నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని ముఖ్యంగా మనం పరిగణనలోకి తీసుకుని ఈ యొక్క ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశిలో కానీ మనం చూసుకుంటే వృషభ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే మనకి రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు మనకి వృషభ రాశిలోకి వస్తాయి. వృషభ రాశికి రాశాధిపతి వచ్చి శుక్రుడు. వృషభ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో వీళ్ళకి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, అలాగే రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడుగా మనకి ఇక్కడ కనబడుతోంది. అయితే ఈ రాశి వాళ్ళకి మే ఒకటి నుండి కూడా మనకి సంవత్సరాంతం వరకు కూడా వీళ్ళకి జన్మరాశి యందు గురువు రజితమూర్తిగా సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే శనేశ్వరుడు వచ్చి సంవత్సరం అంతా కూడా రాజ్యస్థానం అంటే పదో స్థానంలో తామ్రమూర్తిగాను, రాహుకేతులు సంవత్సర ఆరంభం నుండి సంవత్సర ఆరంభం వరకు కూడా మనకి వీళ్ళు ఏకాదశ స్థానమందు అలాగే పంచమ స్థానమందు కూడా సువర్ణమూర్తులుగా సంచరించడం అనేది జరుగుతోంది. అలాగే రాహు లాభస్థానమందు ఉండడిచే అన్ని రంగాల్లో కూడా విజయాన్ని కలగజేయడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే ఆర్థిక లాభాలు, ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. అలాగే దశమ శని మామూలుగా చూసుకుంటే ఆత్మకారకుడు శని కాబట్టి కాస్త దృఢంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే నూతన వ్యాపారాలు చేస్తారు. ఏదైతే కష్టపడుతున్నారో ఆ కష్టపడిన దానికి తగిన ఫలితం అనేది లభిస్తుంది. అలాగే వృషభ రాశి వారికి గురువు యొక్క సంచారం అనేది వీళ్ళకి చాలా ఆశాజనకంగా ఉండడం అనేది జరుగుతోంది. అలాగే ఇక్కడ నూతన జీవితాన్ని ప్రసాదించినట్టుగా ఉండడం అనేది జరుగుతుంది. వ్యవసాయ రంగం వారికి అత్యున్నత ఫలితాలు అనేవి ఖచ్చితంగా ఇక్కడ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఏవైతే ఈ వ్యవసాయదారులు కొత్త పంటలు వేస్తారో ఆ కొత్త పంటలు పండించి కాస్త పంటలు బాగా రావడం వల్ల ఆదాయం అనేది పెరుగుతుంది. అను అలాగే వీళ్ళు అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులింటికి బాగా శ్రమించడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం ప్రారంభంలో వ్యయరాశి అయిన వ్యయగతుడైన మనకి చూసుకున్నప్పుడు గురుడు శుభమూలక ధనద్రవ్యాన్ని కలగజేస్తాడు కొంతవరకు. అలాగే తదుపరి అందు జన్మరాశి యందు ఉండడం వల్ల కాస్త స్థానచలము, స్థానభ్రంశము, లేకపోతే నలుగురిలోనూ ఎక్కువగా అంటే డామినే స్థానభ్రంశంతో పాటుగా వీళ్ళు ఎక్కువ డామినేట్ చేయడం ఇలాంటివి కూడా మనకు కనపడుతూ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఏ పని చేయాలన్నా కూడా ఆ పని సాధించాలనే తపన మాత్రం ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉండడం అనేది కలుగజేస్తుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ అనారోగ్య సమస్యలు కానీ చూసుకున్నప్పుడు ఇక్కడ ఉదర సంబంధిత ఇబ్బందులు, అలాగే తల నరాలు, కండరాలు నొప్పులు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాస్త ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి గుడిలో ఏమైనా గును ఏవైతే గురువుకు సంబంధించిన ధాన్యం ఉందో అది దానం చేయడము, అలాగే శనగలు దానం చేయడం, అలాగే ఇలాంటివన్నీ కూడా బాగా కలుగు చేస్తాయి. అలాగే కాస్త రైసు మిల్లులు, వ్యవసాయదారులు ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గతంలో కంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే దుర్మార్గులమైన పాలకులు ఉన్నారో ఆ పాలకుల యొక్క బెడద అనేది మాత్రం కాస్త తగ్గుతుంది.
లేదా ముఖ్యంగా వాళ్ళ పై అధికారులు కావచ్చు. ఎవరు ఏ వృత్తుల్లో ఉంటే వాళ్ళకి కాస్త ఇలాంటివి ఉంటాయి. అయితే ఇక్కడ చేనేత పని వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. సినీ రాజకీయ రంగంలో ఉన్న వాడికి, గాయకులకి, కళాకారులకి సామాన్యంగా ఉంటుంది. అలాగే యాంత్రిక రంగం అంటే ఈ మిషనరు అవన్నీ పనిచేస్తుంటారు కదా, వాళ్ళకి మాత్రం అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ దశమ స్థానమందు శని భగవానుడు ఉన్నాడు కాబట్టి కొంతమేర అంటే అనుకున్నంత ఫలితాలు ఇవ్వకపోవడం అనేది ఉండొచ్చు, కానీ ఫలితాలు మాత్రం ఉంటాయి. అలాగే దోషప్రదము, పాపకార్యాచరణ, చేతి నష్టము, కర్మ భ్రష్టము, పరితాపము, దుఃఖము, మానవభంగము, అలాగే ఇక్కడ మనకి విఘ్నాలు, వ్యాకులత, ఆదాయ నష్టము, కీర్తి భంగము, ఉద్యోగమునందు బాధలు వంటి కష్టములు అనేవి మాత్రం ఇక్కడ ఉన్న గ్రహచారం వల్ల ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి కలుగుతాయి. అలాగే ఏకాదశ స్థానమందు రాహువు మరియు తృతీయ స్థానమందు కేతువు మీ ఆదాయం మార్గ వనరులపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపించడం అనేది జరుగుతుంది. అలాగే దీర్ఘాయుర్దాయము శక్తివంతంగా అంటే ఏదైతే దీర్ఘాయుర్దాయం ఉందో అంటే అది పెరుగుతుంది. అంటే ఇప్పటివరకు అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళకి కాస్త ఈ యొక్క అనారోగ్య సమస్యలు అనేవి తగ్గువ పట్టడం అనేది జరుగుతుంది. అన్ని రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రాణించడం అనేది జరుగుతుంది. జీవితంలో అన్నీ కూడా అంటే వాళ్ళు మంచి చెడు, సుఖము దుఃఖము, ధనం డబ్బు ఎక్కువగా ఉండడం లేకపోవడం, ఇవన్నీ కూడా వాళ్ళు ఇమడింపజేసుకోవడం కలగడం అనేది జరుగుతుంది. అలాగే రైస్ మిల్లులకు, హోటళ్ళు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాళ్ళకి కాస్త చేయూతనివ్వడము, వాళ్ళ కాస్త వాళ్ళు చేయూత ఇచ్చిన వాళ్ళైతే వాళ్ళ వ్యాపారం బాగుండడము, ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే రైస్ మిల్లులు, హోటల్ నిర్వాహకులు, గృహ నిర్మాణ చేయవాళ్లకు, భాగస్వాములకు ఇక్కడ రత్నం ఇవ్వబడడం అంటే ఇక్కడ కొంత రత్నాలు కూడా మనం పెట్టుకోవడం అనేది జరుగుతుంది. అయితే వాళ్ళకి కాస్త కొంచెం పర్సనల్ జాతకం చూసుకుని పెట్టుకోవడం ద్వారా కొంత ఏ రత్నాలు పెట్టుకోవాలి ఏంటి అనేవి కూడా మనకి ఇక్కడ కనబడుతూ ఉంటాయి. మొత్తం మీద వృషభ రాశి వారికి చూసుకున్నప్పుడు వ్యవసాయ రంగంలో వాళ్ళకి వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు చూసుకుంటున్నాయి. ప్రతి దాన్ని కూడా అనుకున్న సాధించడం అనేది జరుగుతుంది. స్త్రీలకు కూడా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా కాస్త శ్రద్ధ పెట్టి చదవడం ద్వారా మంచి ఉత్తీర్ణత సాధించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ కృత్తికా నక్షత్రం ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రం బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. రోహిణీ నక్షత్రం వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నవంబర్ అంటే ఈ యొక్క గురువు మార్పు ఇవన్నీ అయిన తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క మృగశిర యొక్క మార్పు ఉంటుందో ఆ మార్పు దగ్గర నుంచి కూడా కాస్త ఇబ్బందులు పడే అవకాశము అనేది కనబడుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి కానీ చూసుకుంటే అదృష్ట సంఖ్య ఆరు. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా గురు చరిత్ర పారాయణ చేసుకుంటూ ఉండడం, అలాగే పసుపు పచ్చని పూలతో దత్తాత్రేయులు వారిని పూజించడము, ప్రతి గురువారము కూడా గుళ్ళోకి వెళ్ళడము, వీళ్ళు దీనితో పాటుగా దుర్గా కవచాన్ని పారాయణ చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది ఇక్కడ మనకి ఈ క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వాళ్ళకి కనబడుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఏ రాశికి ఆ రాశి మనం గోచార ఫలితాలు అంటే సంవత్సర ఫలితాలు, సంవత్సర గోచార ఫలితాలు మనం తెలుసుకోవడం అనేది జరిగింది. ఇందులో ఎవరు ఏ పనులు చేయొచ్చు, చేయకూడదు, అలాగే ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే వీళ్ళు పరిహారాలు, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి స్తోత్రాలు చదువుకుంటే శుభ ఫలితాలను వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం అనేది జరిగింది. అయితే ఇది మనకి సంవత్సర ఫలితాలుగా పరిగణించడం అనేది జరుగుతుంది. అయితే దీనితో పాటుగా మనం ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత జాతకాలు కూడా పరిశీలనలోకి తీసుకోవాలి. కారణం ఏమిటంటే ఈ వ్యక్తిగత జాతకాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తిగత జాతకాలకి ఈ గోచార ఫలితాలను కూడా అనుసంధానం చేసుకోవడం ద్వారా పూర్తి సంపూర్ణమైన ఫలితాలని పొందడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ జన్మజాతక రీత్యా జరిగే మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశల ద్వారా వ్యక్తి యొక్క జాతకంలో వచ్చే మార్పులు, ఆ యొక్క ఫలితాలని ఈ యొక్క గోచార ఫలితాలకి ఈ గోచారంలో ఉండే గ్రహాల యొక్క స్థితిగతులుగా అనుసంధానం చేసుకుంటూ అప్పుడు పనులు ముందుకు చేయడం ద్వారా మీరు చేపట్టే పనుల్లో తప్పనిసరిగా విజయం సాధించడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.